అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సశిష్యం ఉడయవర్లుమహం భజే. అస్మదాచార్యులైన ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి పాద పద్మాలకు దాసోహాలు సమర్పించుకుంటూ భాగవత గోష్ఠికి ప్రణమిల్లుతూ తిరుప్పాణి ఆళ్వార్లు అందించినటువంటి అమలనాది పిరాన్ అనేటువంటి ప్రబంధాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొదటి తనయ యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం మనము. మొదటి తనయను అందించినటువంటి వారు పెరియనంబి గారు, అది సంస్కృతంలో అందించారు వారు. రెండవ తనయ కాట్టవే కండ పాదకమలం అనేటువంటి ఈ తనయను అందించినటువంటి వారు తిరుమల నంబి గారు. ఆ దాంట్లో ఏ అర్థాన్ని చెప్తారో మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాట్టవే కండ పాదకమల నల్లాడయ్యుంది తేట్టరం ఉదరబంధం తిరుమార్వు కండం సెవ్వాయ్ వాట్టమిల్ కண்கள் మేని మునియేరిత్తని పుగుందు పాட்டிనాల్ కండు వాழுం పానరుతాళ్ పరవినోమే. పానరుతాళ్ పరవినోమే. అలాంటి తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క తిరువడిగళ్లను ఆశ్రయించాము, పాడాము. కాట్టవే అంటే అవనాగ కాట్ట కండాలు అంటే ఆ పెరుమాళ్ళు తనంతట తాను దర్శింపచేయగా దర్శించారట ఆళ్వార్లు. తాము ప్రయత్నం చేసి దర్శించలేదట. ఏమిటి? ఆ పెరుమాళ్ళ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఆయనే స్వయంగా దర్శింపచేస్తే దర్శించిన వారట ఆళ్వార్లు. అందుకనే కాట్టవే అని చెబుతూ ఉన్నారు. ఎలాంటిదట? ఉపనిషత్తు ఏం చెప్తోందట? యమే వైష వృణుతే తేన లభ్యః తస్య ఏష ఆత్మా వివృణుతే తనుం స్వాం అని ఆయన ఎవరికైతే తనని దర్శింప చెయ్యాలనుకుంటాడో వారు మాత్రమే ఆయన్ని దర్శించగలరు తప్ప నేను దర్శిస్తాను, నేను సేవిస్తాను అని ఎవరైనా అంటే అది జరిగేటువంటి పనే కాదు. వాస్తవంగా చూస్తే శాస్త్రం ఏం చెప్తున్నది మనకి అంటే, ఎవరైతే పెరుమాళని గురించి నాకు తెలుసు అంటారో వారికి ఏమీ తెలియదని తెలియదని మనం తెలుసుకోవాలి. ఎవరైతే నా బుద్ధికి అందనివాడు పరమాత్మ అని చెప్తారో అతనికి పరమాత్మ యొక్క తత్వం తెలిసినట్లుగా మనం తెలుసుకోవాలి. పెరుమాళని గురించి ఏమని తెలుసుకోగలుగుతాం మనం? తెలుసుకోలేము. మనం తెలుసుకోలేము అని తెలుసుకోవాలి మనం. పరమాత్మ యొక్క తత్వం మన బుద్ధికి అందనటువంటిది. అంతేకాదు ఇలాంటిది అని కూడా పరమాత్మ తత్వం మనం తెలుసుకోలేము. యస్య అమతం తస్య మతం మతం యస్య నవేదసః అని ఎవరు భగవంతుడు ఇలాంటి వాడు అని తెలుసుకోగలుగుతున్నాడో అంటే మన బుద్ధికి అందనటువంటి వాడు పరమాత్మ అనేటువంటి విషయాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతున్నాడో అతడు జ్ఞాని. ఎవరు నాకు భగవత్తత్వం బాగా తెలుసు, నేను తెలుసుకున్నాను అని చెప్తాడో వారికి ఏ ఒక్కటి తెలియదు అని శాస్త్రం చెప్తోంది. ఎలాగా?
అది అలానే తిరుప్పాడి ఇది అని శాస్త్రం చెప్తోంది మనకి. ఇదిగో ఎదురుగా ఒక పది మంది ఒక పెద్ద ఉపన్యాసకులు ఉపన్యాసం చెప్తూ ఉన్నారు. ఒక పది మంది భాగవత గోష్ఠి కూర్చొని వింటూ ఉన్నారు. ఆ ఉపన్యాసకులు ఉపన్యాసం చెప్పడం ఆరంభించిన దగ్గర నుంచి ఆ భగవతత్వాన్ని మనము పాడి ముగించలేము, ఆయన వైభవాన్ని చెప్పి ముగించలేము అని చెప్తూ ఉన్నారనుకోండి. వినేటువంటి వాళ్ళు ఏమిటి ఏమిటండి కూర్చున్న దగ్గర నుంచి ఆయన గురించి చెప్పలేము, ఆయన గురించి పాడి ముగించలేము, అసలు ఆయన గురించి చెప్పలేము అని చెప్పడానికి వస్తారా, ఆయన గురించి చెప్పడానికి వస్తారా అని సందేహం కలుగుతుంది మనకి. పాఠశాలకు వెళ్ళాము, పాఠశాలకు వెళ్తాడు ఉపాధ్యాయుడు, క్లాస్ రూమ్లోకి వెళ్ళినప్పుడు పాఠం చెప్పాలి విద్యార్థులకి. ఆ పాఠం చెప్పకుండా నేను ఈ పాఠం చెప్పి ముగించలేను, నేను ఈ పాఠం చెప్పి ముగించలేను అన్నారనుకోండి, ఆ విద్య ఆ ఉపాధ్యాయుడు సరైన వాడు కాదేమో, పాఠం తెలియదేమో మనకు అనిపిస్తుంది. అలా కాకుండా పాఠాన్ని చెప్ప అని అనిపిస్తుంది మనకి. అలా కాకుండా పాఠాన్ని చెప్పాడనుకోండి, ఈయన మంచి ఉపాధ్యాయుడు అనిపిస్తుంది అక్కడ. కానీ అలానే ఈ ఉపన్యాసకుడు కూడా ఉపన్యాసం చెప్పడం ఆరంభించిన దగ్గర నుంచి కూడా ఆ భగవత్వత్వాన్ని మనం పాడి ముగించలేము, ఆయన యొక్క తత్వం ఎంత అని మనం చెప్పగల చెప్పలేము, ఇలాంటి వాడు అని మనం చెప్పలేము చెప్పలేము అంటే ఏమిటర్థం? తెలుసుకొని తెలుసుకోవటానికి ఇంత అని తెలుసుకొని మనం ముగించలేము అంటే ఏమిటి? ఆయన తత్వం ఎలాంటిదో కూడా మనం ఊహించడానికి చేతకానటువంటిది అని చెప్తారు పెద్ద పెద్ద ఉపన్యాసకులందరూ కూడా. అంటే ముడియాదు ముడియాదంటే సాధ్యం కాదు సాధ్యం కాదు అంటే ఏమిటి? చెప్పి ముగించడం చేత కాదు అని చెప్పడం కాదు, భగవంతుణ్ణి గురించి ఎంత చెప్పినా కూడా ఇలాంటి వాడు పరమాత్మ అని చెప్పడానికి కుదరని వాడు అని అర్థమే తప్ప, ఆయన గురించి అయ్యో ఆయన తత్వం ఇలాంటిదని చెప్పడానికి చేత కాదు అని చెప్తే అది మనల్ని భయపెట్టడానికి చెప్పినటువంటి వాక్యం కాదు. అది అంటే మనల్ని భయపెట్టడానికి, అది తెలుసుకోవటానికి చేత కాదు మనకి, అమ్మో భగవతత్వమట మనం తెలుసుకోవడానికి సాధ్యం కాని తత్వమట అని ఆ ఉపన్యాసం వినగానే మనకి భయం కలుగ చేయటానికి చెప్పేటువంటి వాక్యం కాదు అది. వారు ఏం చెప్తారు? వారు ఎంత చెప్పినా కూడా భగవతత్వం ఎంత తెలిసినా కూడా ఇలాంటి వాడు పరమాత్మ అని చెప్పడానికి కుదరనటువంటి వాడు. అంచేత ఆయన అనుగ్రహంతో మనకి దర్శనమిస్తే చూడగలమే తప్ప మన ప్రయత్నంతో మనం ఆయన్ని దర్శించలేము. అలా కాట్టవే కండ పాదకమల అని ఎలా మొదటి పాసురంలో ఏం ఏం చెప్పారు ఆళ్వార్లు? తమ యొక్క పాద కమలాన్ని, పరమాత్మ యొక్క పాద కమలాన్ని పాడారు. రెండవ పాసురంలో నల్లాడై అని ఎంబెరుమాను ధరించినటువంటి ఆ వస్త్రాన్ని పాడారు రెండవ పాసురంలో. మూడవ పాసురంలో ఉంది అని ఆయన యొక్క తిరునాభి కమలాన్ని పాడారు. పూ అజగర్ అంటుంది అమ్మ గోదాదేవి. కొప్పూజుం ఎഴുకమల పూ అజగరని అంటే అందమైనటువంటి నాభీకమలం కలిగినటువంటి వాడు పరమాత్మ అని ఆయన యొక్క నాభీకమలాన్ని పాడారు ఆ మూడవ పాసురంలో. నాలుగవ పాసురంలో తేటరం ఉదరబంధం అని నాలుగవ పాసురంలో ఉదరబంధం అంటే ఏమిటి? అది నడుముకి బొద్దకి మధ్యలో ఉన్నటువంటి స్థానం. ఆ స్థానంలోనే కదా యశోదా పిరాటి తాడుతో కట్టివేసింది కన్నపిరాన్ని. అలాంటి ఆ స్థానం గురించి పాడారు తిరుప్పాణి ఆళ్వార్లు ఆ తేటరం ఉదరబంధం అని. అతడి నుండి కొంచెం పైకి వెళ్తే ఎవరు? తిరుమార్బు. ఆ తిరుమార్బు ఎలాంటిదయ్యా అంటే నాయిచ్చిమారు వేంచేసి ఉండేటువంటి స్థానం. అలా నాయిచ్చిమారు వేయించి అంటే పెరియ పిరాట్టి వేంచేసి ఉండేటువంటి స్థానాన్ని పాడారు తిరుమార్పుని. ఆ తర్వాత పాసురంలో కంఠం పాడారు. తిరుకంఠం యొక్క సౌందర్యాన్ని పాడారు ఆళ్వార్లు. తర్వాత సెవ్వాయ్, ఈ నోరే కదా భగవద్గే భగవద్గీతని ఉపదేశించినటువంటి తిరు వాయ్ ఇదే కదా. మాసుచహ అని చెప్పినటువంటి తిరు అధరం తిరువాయ్ ఇదే కదా. స్థితే మనసి సుస్వస్తే అని చర్మశ్లోకాన్ని అందించినటువంటి తిరువాయ్ అంటే ఆ నోరు ఇదే కదా. సకృదేవ ప్రపన్నాయ అని రామచంద్రుడిగా వేంచేసి చర్మశ్లోకాన్ని అందించినటువంటిది ఈ తిరువాయ్ అంటే తిరు అధరమే కదా అని అలాంటి నోటిని, అలాంటి నోటికి ఆ తిరు అధరము యొక్క సౌందర్యానికి ఓడి, అధరం అంటే నోరు అని చెప్పు, మాట్లాడాలి అంటే నోరే కదా కావాల్సింది, నోరు అని చెప్పుకోవచ్చు. నోటి యొక్క సౌందర్యం మనకు ఎలా తెలిసింది? ఆ అధరాన్ని చూసినప్పుడు అధర సౌందర్యానికి ఓడిపోతాం కనుక అది నోటి సౌందర్యం అనుకోవచ్చు, అధర సౌందర్యం అనుకోవచ్చు. అలాంటి నోటికి ఆ తిరువాక్కుకి ఓడి, ఆ తిరు ఆ నోటికి ఓడి అంటే ఓడిపోయి పాడారు ఆ నోటిని. తర్వాత కణ్గల్, తిరుకణ్గల్ గురించి పాడారు, అంటే నేత్రాల గురించి పాడారు. లోకంలో రావణాసురుడు, కుంభకర్ణుడు, ఒక వేటగాడు, ఒక బిల్లవనిత, కోతి, ఒక పక్షి, చరాచరం అనేటువంటి తారతమ్యం లేకుండా అనుగ్రహాన్ని వర్షించేటువంటి మార్గం ఏమిటయ్యా అంటే ఈ తిరుకణ్గల్. ఆ నేత్రాల ద్వారానే అందరి విషయంలో అనుగ్రహాన్ని ప్రసరింపచేసేటువంటి వాడు కనుక పరమాత్మ ఆ నేత్రాలని అనుగ్రహించేటువంటి వర్షించేటువంటి మార్గమైన ఆ నేత్రాలను పాడారు తరువాతి పాసురంలో. తరువాత తొమ్మిదవ పాసురంలో ఆ భగవంతుడి యొక్క తిరుమేనిని అంతటినీ పాడారు. నీలమేని అయ్యో నిరై కొండదు నెంజనయ్య నెంజినయ్యే అని, అలా ఆ నల్లటి తిరుమేని కదా నా యొక్క మనసుని కొల్లగొట్టింది అని ఈ రీతిగా కాట్టవే కండపాద కమలం నల్లాడై ఉంది, కాట్టవే కండపాద కమలం నల్ ఆడై ఉంది, ఉదరబంధం తిరుమార్బు కంఠం సెవ్వాయ్ కణ్గల్ మేని అని ఆ ముని ఏరి తనిప్పుగుందు అని ఇలాగా ఆ ఇదంతా కూడా ఎక్కడ పాడారు అంటే ఆ లోకసారంగముని యొక్క భుజాల మీద ఉండి పాడారు. లోకసారంగమునుల యొక్క భుజముల మీద ఎక్కి తనిప్పుగుందు అని ఆ తర్వాత లోపల ఉన్నటువంటి గర్భగృహంలో ప్రవేశించి పాటినాల్ కండువాజుం అని తాము పాడినటువంటి పాసురాల చేతనే పాసురమ చూచిన వేరే దేని చేత పెరుమాళను దర్శించ ఆ పాసురాల చేతనే దర్శించినటువంటి వారు వీరు. పరమాత్మతత్వం ఇంకా వేరే ఏ విధంగానూ దర్శించడానికి కుదరదు కదా. పాటినాల్ కండువాజుం పాణరతాళ్ పరవినోమే అని తిరుప్పాణి ఆళ్వార్లను గురించి తిరుమల నంబిగారి యొక్క పాసురం. వేరే ఎవరో వేడుకగా చెప్తారు కదా ఈ సందర్భంలో. కాట్టవే కండ పాదకమలం అని ఉన్నది కదా ఈ పాసురంలో. కాట్టవే కండ పాదకమలం నల్లాడై ఉంది అని భావించుకోవాలి. ఎలాగా? కండ పాదకమలం అని పాదకమలం అని పాడకూడదంటే, అంటే కన కండ చూసినటువంటి పాదకమలము అని పాడకూడదండి. ఎలా పాడాలి? కాట్టవే కండ పాదకమలం ఏంటి పాదకమల ఏంటి చూ దర్శింపచేయగా దర్శించినటువంటి పాదకమలము అని పాడాలి. కాట్టవే కండ పాదకమల నల్లాడై ఉంది, దర్శింపచేయగా పరమాత్మ తానే స్వయంగా దర్శించినటువంటి నల్ ఆడై అందమైనటువంటి వస్త్రము ఉంది అని ఇలాగా కాట్టవే చూపించగా దర్శింపచేయగా దర్శింపచేశారు ఆళ్వార్లు అని పాడాలే గాని కండ పాదకమలం దర్శించారు అంటే తమ యొక్క ప్రయత్నంతో దర్శించినటువంటి వారు కాదు ఆళ్వార్లు, పరమాత్మ తన యొక్క అనుగ్రహంతో దర్శింపచేయగా దర్శించినటువంటి వారు తిరుప్పాణి ఆళ్వార్లు. అలా పెరుమాళ్ళు సేవింపచేశారు, ఆళ్వార్లు సేవించారు. దేనినండి ఆళ్వార్లు సేవించారు అంటే పాదకమలం నల్లాడయ్యుంది అని ఎలాగా కా కాట్టవే పాదకమలం కండ పాదకమలం కాట్టవే నల్ ఆడై కాట్టవే ఉంది అని ఇలాగా కలుపుకొని పాసురంలో ఉన్నటువంటి పదాలన్నీ సరిగ్గా చేసుకొని పాడుకుంటే చక్కని భావం వస్తుంది, చక్కని భావం స్ఫురిస్తుంది అని అలా ఆ పరమాత్మ సేవింపచేయగా కాట్టవే కండ పాదకమలం నా కండ పాదకమల నల్లాడయ్యుంది తేట్టரும் ఉదరబందు తిరు తిరు ఉదరబంధం తిరుమార్బు కంఠం సెవ్వాయ్ వాట్టమిల్ కண்கள் మేని మునియేరిత్తని పుగుందు పాటినాల్ కండువాഴുం పానరి తాళ్ పానరు తాళ్ పరవినోమే అని ఇది రెండవ తనయ అవతారిక. ఇక ఈ రెండవ తన యొక్క అర్థం కూడా మనం అనుభవించాము. తర్వాత అవతారికలో పెరియవాచ్చాన్ పిళ్ళై గారు తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క గొప్పతనాన్ని చక్కగా తెలియజేశారు. ఆళ్వార్లది ఎలాంటి జన్మసిద్ధ నైత్యం కలిగిన వారట ఆళ్వార్లు. ఇది ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన గొప్పతనం అంటారు ఈ పెరియవాచ్చాన్ పిళ్ళై గారు. ఏ పెరియాళ్వార్లో తొండరడిప్పొడి ఆళ్వార్లు అయితే తాము బ్రాహ్మణ కులంలో అవతరించడం చేత తాము నీచులము అని చెప్పుకోవడానికి చాలా కష్టపడిపోయారు. అలాంటి శ్రమేమీ లేకుండానే పుట్టినప్పుడే అలాంటి అభిమానం లేని కులంలో అవతరించడం వల్ల వీరికి అలాంటి శ్రమేమీ కలగలేదట. అంచేత అది తిరుప్పాణి ఆళ్వార్లకు ఉన్నటువంటి ప్రత్యేకత అని వక్తృ వైలక్షణ్యం అంటే పాడబడినటువంటి ఈ గ్రంథాన్ని అందించినటువంటి ఈ తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క గొప్పతనం అది. ఆ తర్వాత పాడబడినటువంటి పెరియ పెరుమాళ్ళకు ఉన్నటువంటి గొప్పతనం ఏమిటట అంటే ఆ శ్రీవైకుంఠనాథుడే ఇక్కడ రంగనాథుడిగా వేయించేయడమే ఇతనికి ఉన్నటువంటి ఈ రంగనాథుడికి ఉన్నటువంటి గొప్పతనం. ఆ శ్రీవైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరమాత్మని మనం సేవించలేం. శ్రీవైకుంఠానికి మనం ఇప్పుడు వెళ్ళి సేవించలేం కదా. అక్కడ ఉన్నటువంటి పరమాత్మని ఎప్పుడు సేవించగలుగుతాం? ఆ రోజు ఎప్పుడో ఎప్పుడు ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళాక. వైగుంధం పుగువదం మన్నవర విధి అని ఆళ్వార్లు చెప్పినట్లుగా ఎప్పుడు అక్కడికి వెళ్ళి సేవిస్తాము అంటే ఖచ్చితంగా ఈ దేహాన్ని విడిచిపెట్టాక వెళ్ళి సేవించవలసినటువంటి స్థానమే తప్ప ఇప్పుడు సేవించడానికి అవకాశం లేదు. కానీ ఈ దేహాన్ని విడిచిపెట్టాక కూడా మనం ఖచ్చితంగా ఆయన్ని సేవిస్తామో లేదో తెలియనటువంటి స్థితి. కాబట్టి అక్కడ సేవించడం అనేటువంటి విషయాన్ని విడిచిపెట్టి అదే పెరుమాళ్ళు ఇక్కడ లభిస్తే దాన్ని మనం సేవిద్దాం. ఎలాగ పక్కనే ఉన్నటువంటి శ్రీరంగనాథుడు ఎక్కడ పక్కనే వేంచేసి ఉండగా శ్రీరంగనాథుడు అక్కడ ఉన్నటువంటి పెరుమాళ్లకు పక్కనే ఎలా వేంచేసి ఉన్నాడు? శ్రీరంగనాథుడుగా వేంచేసి ఉన్నాడు. ఎవరైనా ఆ శ్రీ వైకుంఠంలో ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడే అని అక్కడ అక్కడ ఉన్నటువంటి పెరుమాళ్ళకి ఇక్కడ శ్రీరంగంలో వేంచేసి ఉన్నటువంటి రంగనాథుడికి గొప్ప తారతమ్యమట. ఏమిటి? ఆ శ్రీవైకుంఠంలో ఉన్నటువంటి పెరుమాళ్ళకి తమ యొక్క గుణాలను ప్రకాశింప చేసుకునేటువంటి అవకాశం లేదు. ఆయన యొక్క గుణాలు అక్కడ ఎలా ఉంటాయట? పగలు పెట్టిన దీపం వలె ఉంటాయట. పగలు పెట్టినటువంటి దీపం వెలుతురు సూర్యుడు కాంతి ఉండగా దీపాన్ని వెలిగించామనుకోండి, ఆ దీపానికి ప్రకాశం మనకెక్కడా కనపడదు కదా. అదే రాత్రి పెట్టిన దీపం అయితే చక్కగా అన్నిటినీ ప్రకాశింపచేస్తుంది. బా దీపం వెలుతురులో మనం ఇవన్నీ చూస్తున్నాం అనుకుంటాం. అలా పగలు పెట్టిన దీపం వలె ఉంటాయట పరమాత్మ యొక్క గుణాలు ఆ శ్రీవైకుంఠంలో. ఎలా? వృధావృష్టి సముద్రేషు వృధా వృధా దీపో దివాపిచ అని సముద్రంలో వర్షం పడితే ఏమిటండి, అది వృధా అయిపోతుంది. దానివల్ల ఏ ప్రయోజనము లేదు, ఎవరికీ లాభం లేదు. పగలు దీపం వెలిగిస్తే అలానే ఏ ప్రయోజనము లేదు, దానివల్ల ఏ లాభము లేదు. అలానే సామర్థ్యం కలిగినటువంటి వాడికి దానం ఇవ్వటం వల్ల ఏ ప్రయోజనం లేదట. ఇది అని వృధా తృప్తస్య భోజనమని సాపాడు చేశాడు వాడు, చక్క కడుపు నిండింది. వాడిని నువ్వు రారా సాపాడు చేద్దు, రారా సాపాడు చేద్దు, ఏదో కొంచెం తిందు రారా అని చెప్పామనుకోండి, వాడు భోగ్యంగా సాపాటును చేయలేడు. ఎందుకని? కడుపు నిండినటువంటి వాడు కనుక. అంచేత భోజనం చేసినటువంటి వాడికి మరలా భోజనం పెట్టడం వ్యర్థం. అదే రీతిగా పగలు దీపం వెలిగిస్తే లాభం ఏమి ఉండదు కదా. అలానే శ్రీవైకుంఠంలో ఎలా ఉంటాడట పరమాత్మ? పగలు పెట్టిన దీపం వలె ఉంటాడట. ఆయన యొక్క గుణాలకు అక్కడ ఏ ప్రకాశము లేదట. ఏమిటి ఆయనకున్నటువంటి గుణాలు అంటే తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఎలాంటి గుణాలు కలిగిన వాడో పరమాత్మ, అది మనం తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.